Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను మా ఇంటికాడ రవ్వ లడ్లు చేస్తున్నాను అనమాట. ఇటు చూడండి, మా ఫ్లవర్స్ అన్నీ విచ్చుకున్న ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. నేనైతే ఒకరికి అయితే thanks చెప్పాలన్నమాట. ఎందుకంటే నాకు పొయ్యి వెలిగించడం అస్సలు రాదు. ఈ కర్పూరం వేసి వెలిగించాలని అక్క అయితే ఐడియా ఇచ్చిందండి. మంచిగా యూజ్ అవుతుంది నాకైతే, ఇప్పుడు ఈజీ అయిపోయింది. పుల్లలు చూడండి, చీలేమంటే ఎంత పెద్ద పెద్దగా చీలు వేసిండు. ఇంత చిన్న చిన్నవి పెట్టుకుంటారు ఎవరన్నా, మరీ చిన్న చిన్నగా పెట్టాడు. ఇవి పొయ్యి లోపలికే పోతున్నాయి మొత్తం.
దోరగా వేయించిన కిస్మిస్లు తీసుకొని తర్వాత ప్లేట్లో పెట్టుకోండి. అంతేనా లడ్డు?
అంతే రాజు. కిస్మిస్ జీడిపప్పు కూడా వేయించాలి. కాకపోతే జీడిపప్పు కొంచెం లేట్గా ఎగుతాయి, కిస్మిస్ కొంచెం ఫాస్ట్గా ఎగుతాయి. అవి ఏగేలోపు ఈ పాడే మాడిపోతాయి అని
ఈ రవ్వ లడ్డు ఎక్కడ చూసినావు లడ్డు వీడియో?
మా అమ్మ చేసిద్ది రాజు.
సో లడ్డు వాళ్ళమ్మ రెసిపీ. చిన్నప్పుడు నీకు అవి పెట్టడం వల్లే నువ్వు లడ్డులా తయారయ్యావు అనుకుంటా
అవును, చిన్నప్పుడు బాగా తినేదాన్ని.
అనుకుంటా స్వీట్లు.
నమ్మకక్క ఫస్ట్ ఆఫ్ ఆల్
లేదురా, ఈరోజు నుంచి నేను
రాజు రవ్వ లడ్డు ఒక్కటి తిన్న తర్వాత తినడం మానేసే రాజు.
నువ్వు
సరే లాస్ట్ రవ్వ లడ్డు తినేసి ఇంకా మానేత్తా ఈరోజు నుంచి స్వీట్స్ తిన్నా.
రేపు మైసూర్ పాక్ చేస్తా,
తాయ్ నేను తంతే దొల్లుతావు.
తర్వాత కొబ్బరి లౌజ్ చేస్తా, తర్వాత పల్లి ఉండలు చేస్తా.
ఇది
ఎలక
అక్క ఇందాక నాకు తీసుకొచ్చి ఇదేదో పెట్టినాడు.
మంచి టేస్టీ ఫుడ్ అది,
చీ, అంత ఏదో గంధం గంధం వాసన వస్తుంది.
నన్నారి అది
అంటే
నన్నారి కదా షర్బత్ తాగుతాం కదరా మనం, అది
ఎండబెట్టి దాంతో తయారు చేస్తారు. ఆడ తవ్వుతున్నారు.
తవ్వుతుంటే ఒక మొక్క ఎత్తుకొచ్చినట్టున్నాడు.
నెయ్యి అయితే వేడైందండి. ఇప్పుడు రవ్వ పోసుకుంటున్నా, మొత్తం పోసేస్తున్నాను.
ఏంటంటే రవ్వ అయితే ఏగిపోయిందండి, పొయ్యి మంట ఎక్కువైంది. ఇది మట్టి కుండలు కదా. సో ఈరోజు మాకు అర్థమైన విషయం ఏంటంటే మట్టి కుండలు స్వీట్స్ చేయడానికి పనికి రావండి, ఓవర్ హీట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి కొంచెం కిందకి దించాను. దించి కూడా ఛాన్స్ అయిపోయింది, అయినా కానీ రవ్వ కాలిపోతుంది. సో దీనిలో కొంచెం షుగర్ కూడా వేసి అటు ఇటు తిప్పాలి. ఎక్కువసేపు తిప్పితే ఇది ఒక కుండ ఆల్రెడీ పగిలిపోయింది. బాగా వేడి, అంటే ఘోరమైన వేడి వస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద పెడదాం దీన్ని. ఇట్రారా. సో ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి రవ్వ ఏగిపోయింది, హాఫ్ కేజీ రవ్వ.
ఈ కుండ కూడా నిలబడట్లా, ఎందుకు కుండ ఇలా సతాయిస్తున్నావు? సో ఇప్పుడు షుగర్ వేసేద్దాం దీనిలో. Half KG sugar. మనం హోలేసి తీసే అంత టైం ఉండదండి దీనికి, అందుకే పోసేసా. తర్వాత చూసుకుందాం మనం మనం షుగర్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఈ రవ్వని రెడీగా పెట్టాం కదండి, కొంచెం లైట్గా ఆరింది. సో దీనిలో మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేద్దాము లడ్డూలోకి. జీడిపప్పు కిస్మిస్ వేసేసాను. ఇప్పుడు పాలు పోసి చూడదాం. అడుగునైతే పైన ఇలా ఉంది కానీ పట్టుకోవడానికి కుండ కదండి, మట్టి కుండ. అడుగుకి ఏళ్ళు పోతే అడుగున ఏళ్ళు అంటుకొని పోతుంది, అంత వేడిగా ఉంది. సో ఇప్పుడు దీన్ని లడ్డూలు చుట్టాలి. అబ్బా ఏం కాలుతుంది.
మరి వేరే దాంట్లోకి షిఫ్ట్ చేయక్క, కాలుతుంటే మరి.
ఇక్కడ అన్ని గిన్నెల ఆప్షన్స్ లేవు, ఉన్న గిన్నెల్లోనే చేసుకోవాలి. చేసి దీనిలో పెట్టాలి. పొలంలో కదా
ఇంటికాడైతే చాలా బోళ్ళు ఉంటుండే.
మంచిగా చేసుకుంటుండే. సో ఇప్పుడు ఇవి కాచి కాచిన పాలండి. సో ఇవి పోస్తున్నా దీనిలో.
కొద్దిగా కొద్దిగా పోసుకొని ఉండ చుట్టాలి.
ఏంట్రా ఉండలు,
ఎక్కువ పోసిన పాలు.
ఉండలో నట్స్ ఎక్కువయ్యాయి.
అయ్యయ్యో
అతి ఇదిగోండి, ఇటు ఇటు చూపించు,
రే పారెత్తుకోబోతున్నావు ఇంద్రా.
ఇది చూడు.
రౌండ్గా భలే వచ్చిందక్క. ఇదే సైజా మొత్తం అన్ని ఉండలు?
ఇవే సైజ్ చేద్దాం.
ఎన్ని రోజులు స్టోర్ అయి ఉంటాయి ఇవి?
ఇవి పాలు పోస్తున్నాం కదా, పాకం పట్టుకోకుండా ఒక వన్ వీక్ ఉంటాయి. అయినా మనం వన్ వీక్ దాకా ఉంచుతామా వీటిని. ఇది చూడురా. సో రెండో లడ్డు.
దాకా వేడిగా ఉందని అక్క లడ్డు చుట్టిందనమాట. ఇప్పుడు కొంచెం చల్లారిందని నన్ను లడ్డు చుట్టమని చెప్పింది. నేను ఇప్పుడు లడ్డునైతే చుడతాను. షేప్ అవుట్ అయితే మాత్రం నాకు సంబంధం లేదక్క.
ఏం కాదులే, నేను నీలాగా ఆ సైజు ఈ సైజు అనేమనను. ఏంటే మరి చిన్నగా చుడుతున్నట్టున్నావు, కొంచెం పెద్దయ్యే జుట్టురా.
సరే అక్క. వావ్ చిన్న లడ్డు.
చిన్న లడ్డు ఈ నేను చుట్టానండి, అది అది జుట్టు కొంచెం ఎక్కువ తీసుకొని జుట్టు.
ఇదిగో ఓకేనా?
ఓకే
ఏందక్క ఇది లడ్డూకి రావట్లేదు.
వస్తుంది వస్తుంది, నట్స్ ఎక్కువ పడ్డాయి.
ఇదిగో షేప్ అవుట్ అయిపోయింది చూసిరా.
ఏం కాదు ఏం కాదు.
అయినా నేను ఒకసారి ఇట్లానే చెప్పిన, షేప్ అవుట్ అయిందని ఎవరు అంటే లోపలికి పోయేదానికి ఎందుకు ఆ షేప్ అవుట్ అవ్వడం ఇదంతా అని నేను చెప్పిన మా అమ్మకి. మా అమ్మ అప్పుడు తిట్టింది అక్క, తినేటిదైనా కానీ మంచిగా రౌండ్గా వేసుకోవాలా అని.
పెట్టు. కలుపు.
బాగా కాలుతుంది అక్క
ఓరే నీ ఏడ ఏడ కాలుతుంది?
కింద అడుగునా. ఇదిగో అంటే కాలుతలేదా?
ఎక్కడ పాప కాలట్లేదు.
నాకే కాలుతుందా?
నేను అప్పటికి వేడిగా ఉన్న ఎంత నేను జుట్టిచ్చా కదే.
అవునులే.
ఏ బాగానే వచ్చింది నా లడ్డు.
కానీ
నేను రవ్వ లడ్డూలు అయితే చేశానండి. తిందా తినడానికి రానని పిలుస్తున్నా, అయినా కూడా పలకకుండా అటే ఉన్నాడు పొలం సైడు నీళ్ళు కడుతూ. పోతా పోయి తినిపిస్తా, వెళ్తున్నా నేనే పోయి తినిపించి అడుగుతా నా రల్ల నా రవ్వ లడ్డూలు ఎలా ఉన్నాయి అని. బావా పిలుస్తుంటే ఎందుకు పలకట్లేదు నువ్వు?
వాటర్ కడుతున్నాను రా.
రవ్వ లడ్డు తిందువే, రవ్వ లడ్డు చేసా.
వేసేసినావా?
ఇదిగో పట్టు, ఆ పట్టు.
నేను తీసుకున్నాను.
అబ్బో
ఎలా ఉన్నాయి రాజు?
పర్లేదు లడ్డు, షాప్ పెట్టేసు.
నిజంగా సూపర్ ఉన్నాయి అక్క,
సూపర్ ఉన్నాయి లడ్డు.
కానీ తినండి.
బాగుంది కదా.
కుక్కలు పెట్టదు, బాగా తింటాయి.
కుక్కకు పెట్టా.
ఆల్రెడీ పెట్టాం, దానికి బాగా నచ్చింది, ఊకొచ్చింది. ఏమైంది?
ఏమైంది?
వాటర్ వాటర్ పెట్టారు.
దేనికి వాటర్ పెట్టాలి?
పో మొక్కకి
అరే రే ఎందుకు బావా? అదే నేను ఇటు సైడ్ ఉన్నప్పుడు నువ్వు వచ్చేది అయిపోతుండే కదా, మమ్మల్ని ఆడికి ఈడికి ఎందుకు తిప్పిస్తున్నావు? నేను బోలెట్లా తోముకోవాలి.
కొయ్యి కొయ్యి
దాక్కొని కొత్త
తిన్నా అంజలి రవ్వ లడ్డు తింటే
లడ్డు చాలా బాగున్నాయి లడ్డు టేస్ట్.
తిన్నాక బాగుంది నిజంగా.
ఇది ఆ చిన్న మొక్క సరిపోయిందానే?
నేను ఎక్కువ రవ్వ లడ్డు తిన్నాను, చిన్నప్పుడు తిన్నా కానీ ఇప్పుడు తినలేక.
లడ్డు ఇద్దరు కలిసి మొక్కలు నాటరి బీభత్సంగా ఒక పది నిమిషాలు గబ్బ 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 పని చేయాలి.
ఏమో
కూలీల్లా మీరు లేకపోతే వెనక పుష్ప సినిమాలో అట్లా శిఖావతులు కాదు. ఇప్పుడు
ఏంటి రాజు?
మొక్కలు నాటాలి, ఫాస్ట్గా రెడీ అయి ఉండు అంటున్నా.
నేను ఇంటికి పోయి మండే వేయాలి.
కోయి కోడిని కాదు నిన్ను కోచ్చ ఇప్పుడు.
నేను కూడా నిన్నే కొత్త. బాగుంది అక్క నిజంగా, గీ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది మంచిగా. ఇట్లానే నాశనం నడబుగులు అవుతున్నాయి కాదు. నేను మీరు మంచిగా మొక్కలు నాటుదని చెప్తున్నా.
ఏం కాదు, ఇంట్లో పెట్టినా కాపాడచ్చు. పోయి ఇంట్లో పెట్టిరా,
అయితే ఇందులో ఏమన్నా పడితే మూతలు లేవు.
దాని మీద మూత వేద్దాం. ఇది ఉన్నాయి లేరా పని నిన్ను, అందుకే పని దొంగ రవ్వలడ్లు కాపాడిద్దంట, మేము వెళ్ళి పని చేయాలంట.
అంటే కుక్క పిల్లకి బాగా నచ్చినాయి కదా, ఊకత్తుంది అందుకని.
వాడిని ఏమనాలరా?
కుక్క పిల్లకి బాగా నచ్చినాయి వస్తుందని.
సురు ఆంజయ్యరా సురు
లేవు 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 నడు నడు నడు. ఏవి నా బంతి మొక్కలేవి?
అరే ఓయ్
బంతి మొక్కలు దాటాలా మనం. ఇదిగో అక్క, ఇదిగో అక్క,
ఇది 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 ఈ బెడ్షీట్ అవి తీసేసే.
జాగ్రత్తగా కాపాడుకోవాలి ఈ బెడ్షీట్.
ఒరే తిప్పురా. ఇంకా అయితే ఊసిపోయింది రాడా. గడ్డి కూడా నాటుతున్నా చూసినావా? గది వదులు.
నిలబడింది.
పోలేదురా. బెల్లం కోసం ఎవరు పోతారు ఇప్పటికిప్పుడు. సరే ఇంకా రెండు ఏడ నాటుతావురా, అది తీసుకోరా. వాటర్ అంటే బాగుందా?
అటొకటి నాటుదాం.
నాటు ఎక్కడో చోట వాటర్ తగిలే చోట నాటుకుపో.
అక్కడ తగులుతాను.
ఎక్కడరా?
ఇక్కడ
టబ్బేంది వంగిపోయింది, ఎవరుతుంది?
టబ్ ఎవరేం చేసినారు దాన్ని?
వాళ్ళు తొక్కినారు.
కాదులే, వాటర్ పోయి పోయి డ్యాన్స్ చేస్తుంది ఇప్పుడు. అది మట్టి పోయింది,
పైకి లేచిందా?
ఇక్కడ నాటుకుందామా?
వాటర్ తగలదు లేదు. ఎడబెట్టు
సరే,
దా
ఏది ఇది ఎటల్లా?
నీ ఇష్టం, అది పెట్టు. అది బాగా ఎక్కువ పుల్లు ఉన్నాయి, పెట్టు.
సరే
పెట్టరా, అడ పెట్టు.
జరుగు.
తవ్వి పక్కకి వెళ్తాను బాగా.